ఉప్పల్ మెట్రో స్టేషన్కి 10 నిమిషాల దూరంలో ఉప్పల్లోనే ఒక అపార్ట్మెంట్ ఉంది. దీంట్లో 2 BHK and 3 BHK flats సేల్కి ఉన్నాయి. ఓకే, అండ్ ఇది 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఒక ఫ్లోర్కి 11 ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. 2 BHK, 3 BHK, 6.6 corridor వస్తుంది. దీంట్లో మనం ఒక 1570 SFTలో ఉన్న 3 BHK ఫ్లాట్ని చూద్దాం. Main door and main door frame వచ్చేసి టేక్ వుడ్ వస్తాయి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయింది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసి vitrified tiles 2 feet by 2 feet వస్తుంది. విండోస్ చూడండి, వెంటిలేషన్ కోసం ప్రొవైడ్ చేస్తారు విండో పోర్షన్. అందులో యూపీవీసీ విత్ గ్రిల్ సపోర్ట్ తోటి విండోస్ వస్తాయి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా అండ్ దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయింది. ఈ ఫ్లాట్ మొత్తానికి ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయింది. ఓన్లీ ఫ్లోరింగ్ వర్క్ ఉంది అండ్ పెయింటింగ్ ఉంటుంది. Open kitchen with granite platform, stainless steel sink, 4 feet height వరకు ceramic tiles, utility area అటాచ్డ్గా ఉంటుంది. ఇది బాల్కనీ, స్లైడింగ్ డోర్స్ వస్తాయి. అక్కడ ట్యాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అక్కడ కూడా టైల్స్ వస్తాయి. ఓకే, అండ్ ఇక్కడ 3 BHK మనం ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ వస్తుంది. ఇది టేక్వుడ్ ఫ్రేమ్ వస్తుంది అండ్ డోర్ ఫ్లష్ డోర్ వస్తుంది. యూపీవీసీ విండోస్ వస్తాయి. ఫాల్ సీలింగ్ చూడండి ఎలా ఉందో, పెయింటింగ్ వర్క్ ఉంటుంది, ఫ్లోరింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్లో కూడా 7 ఫీట్ హైట్ వరకు సిరామిక్ టైల్స్ వేస్తారు. ఫ్లోరింగ్ యాంటీ స్కిడ్ ఫ్లోరింగ్ వస్తుంది. Flooring tiles and Indian type ఇచ్చారు. ట్యాప్స్ కనెక్షన్, షవర్, గీజర్ పోర్ట్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి frame teakwood frame, flush door వస్తుంది. ఫాల్ సీలింగ్ అయింది. వెంటిలేషన్ కోసం UPVC windows. Okay, sliding doors వస్తాయి, విండోస్ మెష్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వాష్రూమ్కి మాత్రం WPC frame ఇచ్చారు అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం. గెస్ట్ బెడ్రూమ్ ఫ్రేమ్ కూడా డోర్ ఫ్రేమ్ వచ్చేసి teakwood frame and flush door వస్తుంది. ఫ్లోరింగ్ కూడా vitrified tiles, fall ceiling complete అయింది. వెంటిలేషన్ కోసం విండో. ఇది వాష్రూమ్. వాష్రూమ్ కూడా WPC frame with flush door, 7 feet height వరకు సిరామిక్ టైల్స్, కింద యాంటీ స్కిడ్ టైల్స్ వస్తాయి. ట్యాప్ కనెక్షన్, షవర్ వస్తుంది. ఓకే, ఇది చిన్నగా అటాచ్డ్ ఒక బాల్కనీ ఉంటుంది. ఈ ఫ్రేమ్స్ అన్నీ టేక్వుడ్ ఫ్రేమ్సే. వెంటిలేషన్ కోసం విండోస్, కింద విట్రిఫైడ్ టైల్స్ వస్తాయి. ఓకే, ఓన్లీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మాత్రమే అటాచ్డ్ వాష్రూమ్ లేదు. మీరు ఉప్పల్లో మంచి లొకేషన్లో, మెట్రోకి దగ్గరలో, అంటే డెవలప్ అయిన లొకేషన్లో ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీంట్లో మంచి మంచి ఎమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. టాడ్లర్ ప్లే ఏరియా ఉంటుంది, వాకింగ్ పాత్ ఉంటుంది. ఓకే, ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చూస్తున్నట్లయితే ఫ్లాట్స్ కోసం వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thank you very much for watching and నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take.